నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. తెలంగాణలో క్రెడిట్ పాలిటిక్స్ నడుస్తోంది. బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ ఘనత తమదంటే కాదు తమది అంటూ కాంగ్రెస్ బీఆర్ఎస్ జబ్బలు చరుచుకుంటున్నాయి. ఏండ్ల నాటి సమస్యకు పరిష్కారం చూపామని హస్తం కాలరెగరేస్తే తమ పోరాటం వల్లే సర్కార్ దిగొచ్చిందని కారు క్లెయిమ్ చేసుకుంటోంది. వెనుకబడిన వర్గాలను ఉద్ధరించామని చెప్పుకుంటున్న ఈ పార్టీలు నిజంగానే ఆయా వర్గాలకు మేలు చేశాయా? అన్నీ వీళ్లే చేస్తే మరి దశాబ్దాలుగా పోరాడుతున్న ఉద్యమ నేతల పరిస్థితి ఏంటి? ఎస్సీ వర్గీకరణ ఇది మాదిగ సామాజిక వర్గం, దాని ఉపకులాల దశాబ్దాల కల. రిజర్వేషన్ కోటాలో అందరికీ సమాన అవకాశాలు అనే నినాదంతో పుట్టిన ఈ ఉద్యమం ఎట్టకేలకు తీరం చేరింది. ఎస్సీ వర్గీకరణను అమలు చేసిన తొలి రాష్ట్రంగా నిలిచింది తెలంగాణ. అలాగే బీసీ కులగణన కూడా ఆయా సామాజిక వర్గాల నుంచి ఎప్పటి నుంచో వినిపిస్తున్న డిమాండ్. మేమెంతో మాకంత వాటా అని ఏండ్లుగా గొంతెత్తాయి. వెనుకబడిన వర్గాలు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు కుల సర్వే చేపట్టి ఎవరి లెక్కలెంతో తేల్చింది కాంగ్రెస్ గవర్నమెంట్. అంతేకాదు, బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం కేంద్రానికి బిల్లును కూడా పంపింది. అయితే ఈ రెండు అంశాలే ఇప్పుడు రాజకీయాలకు వేదికగా మారాయి. బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ ఘనతలు తమవంటే కాదు తమవంటూ పోటాపోటీగా క్లెయిమ్ చేసుకునే పనిలో పడ్డాయి కాంగ్రెస్, కారు. ఇక ఎస్సీ వర్గీకరణ, బీసీ కులగణనపై రాష్ట్రంలో చర్చ జరుగుతోంది. తమ ప్రభుత్వ హయాంలోని ఈ రెండు అంశాలకు పరిష్కారం లభించిందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు దశాబ్దాల కల నెరవేర్చామని కాంగ్రెస్ పార్టీ క్లెయిమ్ చేసుకోవాలని చూస్తుంది. జనాభాలో అత్యధికంగా ఉండి అభివృద్ధిలో సమాన అవకాశాలు అందుకోలేక వెనుకబడిన వర్గాలకు మేలు చేసేందుకు బీసీ కులగణన చేయడమే కాదు, 42% రిజర్వేషన్ కోసం బిల్లును రూపొందించామని కాంగ్రెస్ నేతలు చెప్పుకుంటున్నారు. రాబోయే పంచాయతీ ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించి రాజకీయ అవకాశాలు కల్పిస్తామంటోంది. అలాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం వర్గీకరణ అంశంను క్లియర్ చేసింది తామే అంటూ కాంగ్రెస్ చెప్తుంది. క్రెడిట్ క్లెయిమ్లో తామేం తక్కువ కాదంటోంది బీఆర్ఎస్. తమ పోరాటం వల్లే బీసీ కులగణన సాధ్యమైందని ఎమ్మెల్సీ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత అంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం పంపిన 42% బీసీ రిజర్వేషన్ల బిల్లు కేంద్రం వద్ద పెండింగ్ లో ఉండడంతో వెంటనే దానికి ఆమోదం తెలపాలని బీసీ నినాదం ఎత్తుకున్నారు కవిత. అందుకోసం రైల్ రోకోకు కూడా పిలుపునిచ్చారు. ఇలా కులగణనపై మొదటి నుంచి పోరాటం చేసింది తమ నాయకులే అని జాగృతి నాయకులు అంటున్నారు. లేదు లేదు, దేశంలో ఎక్కడా లేని విధంగా బీసీ కులగణన చేసిన మొదటి రాష్ట్రం, మొదటి నాయకుడు రేవంత్ రెడ్డి అంటూ కాంగ్రెస్ బీసీ నాయకులు చెప్పుకుంటున్నారు. రాజకీయం అంటేనే ఓట్ల వేట. మెజారిటీ కులాల జనాభా ఓట్లు సంపాదించడమే రాజకీయ పార్టీల లక్ష్యం. ఇప్పుడు తెలంగాణలో బీసీలు, ఎస్సీ వర్గాల మద్దతు కోసం ఓవైపు కాంగ్రెస్, మరోవైపు కారు జోరుగా ప్రయత్నాలు చేస్తున్నాయి. అందుకు బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణను ప్రధాన అస్త్రాలుగా వాడుకుంటున్నాయి. అధికారంలోకి వచ్చి తామే బీసీలకు అన్ని చేశామని కాంగ్రెస్ అంటే, వారు అధికారంలో ఉన్నప్పుడు గుర్తుకురాని బీసీ నినాదం అధికారం పోగానే మళ్లీ మెజారిటీ కులాల ఓట్ల కోసం తమ పోరాటాలకి తలొగ్గే బీసీ బిల్లును తీసుకొచ్చారని మరొకరు అంటున్నారు. ఇలా హస్తం గులాబీ నేతల పోటాపోటీ క్లెయిమ్స్ తో 40 ఏండ్ల నుంచి బీసీల కోసం పోరాటం చేస్తున్న బీసీల నాయకులు పక్కకు పోయారు. బీసీల హక్కుల కోసం, బీసీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కోసం ఒకటి కాదు రెండు కాదు 40 ఏండ్ల నుంచి ఆర్ కృష్ణయ్య ఉద్యమం నడిపారు. బీసీలకు రాజకీయంగా విద్యా ఉపాధి రంగాల్లో రిజర్వేషన్ కోసం పెద్ద ఎత్తున పోరాటం చేశారు. మరొక వైపు ఎస్సీ వర్గీకరణ తన ధ్యేయంగా మందాకృష్ణ మాదిగ ఎంఆర్పీఎస్ ని స్థాపించి 30 ఏండ్లుగా ప్రజా ఉద్యమాలు చేసి చివరకు సాధించారు. ఇక రాజకీయంగా మాత్రం బీసీలకు పెద్ద ఎత్తున అవకాశాలు కల్పించింది మాత్రం ఎన్టీఆర్. ఇలా అందరూ ఎవరికి తోచిన రీతిలో వారు పోరాటం చేశారు. కానీ ఇప్పుడు ఆ ఘనత అంతా తామదే అంటూ రాజకీయ పార్టీలు క్రెడిట్ కొట్టేసే ప్రయత్నాలు చేయడాన్ని పొలిటికల్ విశ్లేషకులు తప్పుపడుతున్నారు. అయితే తెలంగాణలో బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణపై ఇక్కడి కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం అధిష్టానం తీసుకున్న నిర్ణయంను అందరూ స్వాగతిస్తున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. అలాగే మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్కి చాలా చాలా ముఖ్యం. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.